సర్వైకల్ స్పాండిలైటిస్ తోటి సఫర్ అవుతున్నాను. ఓ టూ మంత్స్ ముందల స్టార్ట్ చేసినాను. C four, C five, C six, అదేవిధంగా lumbar L four, L five దీంట్లో ప్రాబ్లం ఉండే. ఈ మందులు వాడిన తర్వాత ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ తగ్గింది సార్. అదేవిధంగా నాకు బయలాటరల్ కిడ్నీ స్టోన్స్ ఉండే, లెఫ్ట్ రైట్. సో నేను దీనికి వాడితే ఆ లెఫ్ట్ రైట్ కిడ్నీ స్టోన్స్ కూడా పడిపోయినాయి. అదేవిధంగా మా ఫ్రెండ్కు ఈ ఫిమోసిస్ అంటారు సార్. అది ఏంటంటే ఈ షుగర్ వచ్చిన పేషెంట్కు ఫస్ట్ ఈ పెనిస్కు స్కిన్ అటాచ్ అయిపోతుంది అది. సో ఆయన థియేటర్ దగ్గరికి పోయిన తర్వాత కూడా బీపీ షుగర్ ఎక్కువయ్యి పోస్ట్పోన్ అయింది. సో నేను ఆయనకు ఇవ్వడం జరిగింది. అది హండ్రెడ్ పర్సెంట్ రివర్స్ అయింది సార్. అది దానికి అలోపతి కానీ హోమియోపతి కానీ ఏది కానీ కూడా ట్రీట్మెంట్ లేదు, కానీ అది రివర్స్ అయింది. That is Cure Cell sir. Thank you sir.